టైగర్ వద్దయ్యా అంటూ శనివారం సాక్షి దినపత్రిక ప్రకాశం జిల్లా ఎడిషన్లో ఓ వార్త వచ్చింది. విశేషాలు చూద్దాం. అంతర్జాతీయంగా ఒకప్పుడు మీసం మెలేసిన టైగర్ రొయ్య తిరిగి వస్తోందంటే రైతులు ఆనందపడ్డారు. సరికొత్త బో బ్రోడర్తో పునరాగమనంతో లాభాలకు ఢోకా ఉండదంటూ ఉత్సాహంగా సాగుకు సిద్ధపడ్డారు. ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. నకిలీ సీడ్తో ఆది నుంచి కష్టాలు ప్రారంభమయ్యాయి. లాభాలు పక్కన పెడితే పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. సంబంధిత శాఖల అధికారులు సైతం స్పందించడం లేదు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం విస్మరించిందని, దీంతో సాగు భారంగా మారడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో విస్తీర్ణాన్ని సైతం తగ్గించుకుంటున్నారు.
టంగుటూరు డేట్ లైన్ ఆక్వా రంగంలో టైగర్ రొయ్య రారాజు.
అంతర్జాతీయ మార్కెట్లో దీనికి మంచి గిరాకీ ఉంది. గతంలో వివిధ రకాల వైరస్లు చుట్టుముట్టడంతో ఆక్వా సాగులో అంతర్ధానమైంది. ఎన్నో అధునాతన ప్రయోగాలు, పరిశోధనలతో వైరస్లకు ఎలాంటి తావు లేకుండా ఉండే టైగర్ రొయ్య సరికొత్తగా వచ్చింది. వెనామీకి ప్రత్యామ్నాయంగా టైగర్ రొయ్య పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుందని అందరూ భావించారు. ఈ దఫా నకిలీ సీడ్ రైతుల పాలిట శాపంగా మారింది. ప్రారంభంలో రెండు హ్యాచరీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతించాయి. తమిళనాడు చెంగల్పట్టులోని హ్యాచరీ, నెల్లూరు జిల్లా వైష్ణవి హ్యాచరీలకు మాత్రమే అనుమతులిచ్చారు. ఈ రెండు హ్యాచరీలు సరికొత్త బ్రోడర్లను విదేశాల నుంచి దిగుమతి చేసుకొని సీడ్ను ఉత్పత్తి చేస్తూ వచ్చాయి. ఆ తర్వాత జిల్లాలో కొన్ని హ్యాచరీలు సరఫరా చేసే సీడ్ను కొనుగోలు చేసిన రైతులు సాగు చేస్తున్నారు. వాటిలో సరైన నాణ్యత లేకపోవడంతో ఉత్పత్తి రాక ఆర్థికంగా నష్టపోతున్నారు. మోనోసీడ్ ద్వారా ఐదు నెలల్లో పంట చేతికి రావాలి. అయితే దాదాపు ఏడు నెలల సమయం పడుతోంది. అంతేకాకుండా దిగుబడి కూడా భారీగా తగ్గిపోతుంది. ఫలితంగా ఎకరాకు సుమారు నాలుగు లక్షల మేర నష్టం వస్తుందని రైతులు వాపోతున్నారు. జిల్లాలో వంద మంది రైతులు దాదాపు వెయ్యి ఎకరాల్లో దీన్ని సాగు చేస్తుండగా ప్రస్తుతం నలభై మంది మాత్రమే సాగు చేస్తుండటం గమనార్హం. అమలు కాని హామీలు. గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులను ఆదుకునేందుకు ఐదు ఎకరాలలో సాగు చేసే రైతులకు యూనిట్ విద్యుత్ ధర రూపాయిన్నర నిర్ణయించింది. కానీ సార్వత్రిక ఎన్నికల్లో కూటమి నేతలు తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిబంధనలతో పని లేకుండా ప్రతి ఆక్వా రైతుకు యూనిట్ ధర ఒకటిన్నరకే ఇస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతున్నా ఆక్వా రైతుల ప్రస్తావనే లేదు. ఒక్క కేబినెట్ మీటింగ్లో కూడా విద్యుత్ సబ్సిడీపై చర్చించకపోవడం దారుణమని రైతులు విమర్శిస్తున్నారు. అలాగే ఫీడ్ ధరలకు కేంద్రం ఎనిమిది శాతానికి తగ్గిస్తే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఎలాంటి రాయితీ ఇవ్వలేదని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి ఆక్వా రైతులను ఆదుకునే దిశగా చర్యలు చేపట్టి ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతున్నారు.
తగ్గనున్న
సాగు విస్తీర్ణం జిల్లాలోని టంగుటూరు, సింగరాయకొండ, ఒంగోలు, కొత్తపట్నం, నాగులుప్పలపాడు మండలాల్లో సుమారు ఏడు వేల ఎకరాలకు పైగా రొయ్యల సాగు జరుగుతూ ఉంది. సముద్ర తీర ప్రాంతంలోని ఉప్పునీటి చెరువులతో పాటు మంచినీటి చెరువుల్లో రొయ్యల సాగు చేస్తున్నారు. ఎక్కువ మంది రైతులు వెనామీకి సాగు చేసేవారు. టైగర్ సీడ్ అందుబాటులోకి రావడంతో చాలామంది వెనామీని తగ్గించి దీనికి ప్రాధాన్యత ఇచ్చారు. జిల్లా వ్యాప్తంగా వంద హ్యాచరీలుండగా అందులో కొన్ని monodon సీడ్ను అందిస్తున్నాయి. వీటి నుంచి సరఫరా అయ్యే సీడ్ నాణ్యత సరిగ్గా లేకపోవడం రైతుల పాలిట శాపంగా మారింది. దీనికి తోడు సాగు వ్యయం భారీగా పెరగటం, మార్కెట్లో సరైన ధర లభించకపోవటం, వాతావరణం సైతం అనుకూలించకపోవడంతో రైతులు నష్టాల పాలవుతున్నారు. గతంలో నకిలీ సీడ్పై కోస్టల్ అథారిటీ, మత్స్యశాఖ అధికారులు దాడులు నిర్వహించి చర్యలు తీసుకునేవారు. ప్రస్తుతం ఆ పరిస్థితి కనిపించడం లేదు. ప్రభుత్వం నుంచి సైతం సహకారం లేకపోవడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో సాగు విస్తీర్ణాన్ని తగ్గించుకుంటున్నారు. సుమారు వెయ్యి ఎకరాల్లో సాగు తగ్గించినట్టు రైతులు చెబుతున్నారు. ఆక్వా రైతు వలవర్తి శ్రీనివాసరాజు మాట్లాడుతూ నకిలీ సీడ్తో నష్టాలు. స్థానిక హ్యాచరీల్లో నకిలీ సీడ్ అంటగట్టడంతో యాభై రోజులకే చేతికి రావాల్సిన పంట డెబ్బై రోజులకు రావడంతో పెట్టుబడి ఎక్కువై సాగు భారంగా మారింది. దీంతో ఖర్చులు ఎక్కువ కావడంతో నష్టాలు చవిచూస్తున్నాం. ప్రభుత్వం నకిలీ సీడ్ను అరికట్టాలి. ఉప్పలపాటి నా నాగరాజు ఆక్వా రైతు విద్యుత్ సబ్సిడీ ఇవ్వాలంటున్నాడు. రైతులందరికీ విద్యుత్ సబ్సిడీ ఇచ్చి ఆదుకోవాలి. అసలే వైరస్లు, నకిలీ సీడ్తో ఇబ్బంది పడుతున్నాం. కేంద్ర ప్రభుత్వం ఫీడ్ ధర ఎనిమిది శాతానికి తగ్గించింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా తగ్గించి ఆక్వా రైతులను ఆదుకోవాలి అంటున్నాడు ఈయన.